నమస్కారం అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు ఫస్ట్ ఇయర్ సిఈసి COMMERCE స్టూడెంట్స్కి నేను చెప్పబోయే ఇంపార్టెంట్ ఏంటంటే మధ్యకాలిక విత్త వనరులు. మధ్యకాలిక విత్త వనరులు చూసినట్లయితే ఒక సంవత్సరానికి అంటే మధ్యకాలిక విత్తం అంటే ఒక సంవత్సరానికి మించి 5 సంవత్సరాల లోపు విత్తాన్ని సేకరించినట్లయితే దాన్ని ఏమంటాం అంటే మనం మధ్యకాలిక విత్తం అంటాం. ఇది ఈ వనరులు అంటే ఈ మధ్యకాలిక విత్తాన్ని మనం ఏ వనరుల ద్వారా మనం సేకరిస్తాం అనేది చూసినట్లయితే ఫస్ట్ది పబ్లిక్ డిపాజిట్ అనమాట. పబ్లిక్ డిపాజిట్లు అంటే బ్యాంకులు ఏ విధంగా అయితే ప్రజల నుంచి డిపాజిట్లు సేకరిస్తాయో ఈ వ్యాపార సంస్థలు ఏం చేస్తాయంటే ప్రజల నుండి నేరుగా వసూలు చేసే డిపాజిట్లు ఏమంటాం అంటే పబ్లిక్ డిపాజిట్లు అంటాం అనమాట. అయితే ఈ డిపాజిట్ల మీద వడ్డీ ఎలా ఉంటుందంటే అండి, బ్యాంకులు జారీ చేసేటువంటి డిపాజిట్ల మీద వడ్డీ కంటే దీని మీద వడ్డీ ఎక్కువగా ఉంటుందన్నమాట. బ్యాంకులు ఇచ్చేటువంటి వడ్డీ కంటే వ్యాపార సంస్థలు జారీ చేసినటువంటి పబ్లిక్ డిపాజిట్ల మీద ఇచ్చేటువంటి వడ్డీ ఎక్కువగా ఉంటుంది. దీని కాలపరిమితి 3 సంవత్సరాలు. 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ వ్యాపార సంస్థలు లాభాలు వచ్చిన తర్వాత ప్రజల సొమ్ము వాళ్ళకి తిరిగి చెల్లించడం జరుగుతుంది. ఇది ఒక వనరు అనమాట. మధ్యకాలిక విత్తంలో మనకి ఉన్నది ఫస్ట్ పబ్లిక్ డిపాజిట్. రెండోది బ్యాంకుల నుండి రుణాలు. బ్యాంకులు ఏం చేస్తాయంటే డిపాజిట్ సేకరిస్తే ప్రజల నుంచి సేకరించినటువంటి డిపాజిట్లు వివిధ అవసరాలకు ఏం చేస్తాయంటే రుణాలు ఇస్తూ ఉంటాయి అన్నమాట. అయితే ఇక్కడ మధ్యకాలిక అవసరాలకు ఏంటంటే రుణాలు కానివ్వండి, లేదా క్యాష్ క్రెడిట్లు కానివ్వండి, ఓవర్ డ్రాఫ్ట్లు కానివ్వండి, బిల్లులు డిస్కౌంట్ చేయడం ద్వారా మనం ఏం చేయొచ్చు అంటే ఈ మధ్యకాలిక విత్తాన్ని బ్యాంకుల ద్వారా మనం సేకరించడానికి అవకాశం ఉంటుందన్నమాట. తర్వాత చూసినట్లయితే కౌలు విత్తం. కౌలు విత్తం అంటే ఏంటంటే ఇది కూడా మధ్యకాలిక వనరు. ఎలాగంటే అంటే ఇప్పుడు మనం ఏదైనా ఒక వ్యాపారం చేస్తున్నాం, వ్యాపారం చేస్తే 10 లక్షలు పెట్టి సైట్ కొనాలనుకోండి, చాలా కష్టమైనటువంటి ప్రక్రియ. అలాంటప్పుడు మనం ఏం చేస్తామంటే అదే సైట్ మనం ఒక 50,000కి అద్దెకి తీసుకుంటాం అనమాట. అది తీసుకున్నట్లయితే యజమాని తన గల ఆస్తిని వేరొక వ్యక్తికి నిర్ణీత కాలాన్ని ఉపయోగించుకోవడానికి ఇవ్వడం జరుగుతుంది. అంటే ఆస్తి, ఆ ఖాళీ స్థలం ఏం చేస్తామంటే మనకిస్తాడు, మనం తీసుకున్నాం కాబట్టి మనం ఏమవుతాం, కౌలుదారు అవుతాం అనమాట. కౌలుదారు మనం ఏం చేస్తామంటే సంవత్సరానికి 50,000 అలా చెల్లిస్తాం. అంటే ఓ 10 సంవత్సరాలకి రాసుకున్నాం అనుకోండి అగ్రిమెంటు, 10 సంవత్సరాలు చెల్లించేస్తాం. చెల్లించేసిన తర్వాత మళ్ళీ అతని ఆస్తి అతనికి సొంతం అయిపోతుంది అనమాట. కాలపరిమితి పూర్తవగానే 10 సంవత్సరాలు అనుకోండి, 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఏమవుతుంది, ఆస్తి యజమానికి బదిలీ అయిపోతుంది అనమాట. ఇది కౌలు విత్తం. ఈ విధంగా వ్యాపార సంస్థలు మధ్యకాలిక విత్తాన్ని సేకరించగలుగుతుంది. ఎలాగా? పబ్లిక్ డిపాజిట్లు, బ్యాంకు నుండి రుణాలు, కౌలు విత్తం, ఈ 3 సోర్సెస్ ద్వారా, వనరుల ద్వారా ఈ మధ్యకాలిక విత్తాన్ని బ్యాంకులు చాలా ఇంపార్టెంట్ కోసం. Thank you very much for watching my videos. Thank you.